manmohan Singh వివాదరహితుడు, అత్యంత సౌమ్యుడు, మృదుభాషి, మచ్చలేని రాజనీతిజ్ఞుడు, ఆర్థిక మంత్రిగా, దేశ ప్రధానిగా భారత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన గొప్ప రాజనీతిజ్ఞుడు. తన కెరీర్ విద్యావేత్తగా ప్రారంభించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేసి, ఆ తర్వాత అనేక కీలక పదవులను నిర్వహించి ముఖ్య ఆర్థిక సలహాదారుగా, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా, ఆర్బీఐ గవర్నర్గా తన కీర్తిని చాటుకున్న మన్మోహన్ సింగ్ పివి నరసింహారావు గారి ప్రోద్బలంతో రాజకీయాల్లో ప్రవేశించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశ ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్న పరిస్థితుల్లో రాజ్యసభకు ఆర్థిక మంత్రిగా, ఆ తర్వాత మన్మోహన్ తిరుగులేని అగ్రనేతగా ఎదిగి ప్రధానిగా దేశానికి సేవలందించిన ఈ యాక్సిడెంటులో పీఎం manmohan singh ప్రస్థానం అనితర సాధ్యం. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లోని గహ్లో పంతొమ్మిది వందల ముప్పై రెండులో సెప్టెంబర్ ఇరవై ఆరున manmohan singh జన్మించారు. ఆయన తల్లిదండ్రులు అమృత్ కౌర్, గుర్ముఖ్ సింగ్. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. మన్మోహన్ చిన్న వయసులోనే తల్లి చనిపోవడం వల్ల నానమ్మ వద్ద పెరిగారు. మన్మోహన్ పాఠశాల విద్య ఉర్దూ మీడియంలో కొనసాగింది. దీంతో ప్రధాని అయ్యాక కూడా తన హిందీ ప్రసంగాలను ఉర్దూలో రాసుకొని చదివేవారు. కొన్నిసార్లు తన మాతృభాష అయిన గుర్ముఖిలోనూ రాసుకునేవారు. అయితే ప్రస్తుతం manmohan singh జన్మించిన ఈ ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. ఇలా manmohan singh పద్నాలుగేళ్ల వయసు ఉన్నప్పుడు దేశ విభజన జరిగింది. ఫలితంగా ఆయన కుటుంబం అమృత్సర్కు వలస వచ్చి స్థిరపడింది. చిన్నతనంలో manmohan singh ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కనీసం కరెంటు కూడా లేని గ్రామంలో దీపం వెలుగులోనే చదువుకునేవారు. ఇలా కష్టపడుతూనే manmohan singh అమృత్సర్లోని హిందూ కళాశాలలో చదువుకొని ఆ తర్వాత పంజాబ్ యూనివర్సిటీ నుండి బ్యాచిలర్స్, మాస్టర్స్ పొందారు. అంతేకాదు, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుండి తన ఎకనామిక్స్ ట్రిపోస్ చేసి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి డిపిహెచ్ఐఎల్ పూర్తి చేశారు. నిజానికి మన్మోహన్ తన తండ్రి కోరిక కోసం ఆయన వైద్యుడు కావాలనుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అమృత్సర్లోని ఖాల్సా కళాశాలలో ప్రీ మెడికల్ కోర్సు కూడా చేశారు. కానీ ఆర్థిక పరిస్థితుల కారణంగా డాక్టర్ చదవలేకపోయారు. ఈ విషయాలను మన్మోహన్ కుమార్తె Daman Singh strictly personal Manmohan and Gurusharan పుస్తకంలో రాశారు. కేంబ్రిడ్జ్లో చదువు పూర్తయ్యాక భారత్కు తిరిగి వచ్చిన మన్మోహన్ పంజాబ్ వర్సిటీలో అధ్యాపకుడిగా చేరారు. పంతొమ్మిది వందల అరవైలో మళ్లీ ఆక్స్ఫర్డ్ వెళ్లి పీహెచ్డీలో చేరారు. ఆయన భారత్ ఎగుమతుల సామర్థ్యంపై థీసిస్ సమర్పించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది వరకు పంజాబ్ వర్సిటీలో సీనియర్ అధ్యాపకుడిగా పనిచేశారు. ఈ టైంలోనే అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రొఫెసర్ రచయిత గురుశరణ్ కౌర్ కోహ్లీ వివాహం చేసుకున్నారు. ఒకరేమో ఆర్థికవేత్త, మరొకరు ప్రొఫెసర్గా ఎవరి రంగంలో వారు రాణించారు. ఇలా ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై మూడు వరకు రీడర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు ప్రొఫెసర్గా పనిచేశారు. ఆ తర్వాత మన్మోహన్ పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు United Nations Conference on Trade and Development కోసం పనిచేశారు. లలిత్ నారాయణ్ మిశ్రా సహకారంతో విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖకు సలహాదారుగా, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో manmohan singh ఆర్థిక మంత్రిత్వ శాఖలో ముఖ్య సలహాదారుగా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్థిక మంత్రిత్వ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన్మోహన్ సింగ్ ఆర్బీఐ గవర్నర్గా కూడా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు భారత ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. ఆ సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సింగ్ కు పద్మవిభూషణ్ అవార్డు ఆయనకు వరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ గా నియమితులయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్లో పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా నియమితులయ్యారు. అందుకే రాజకీయ ముద్దుబిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహారావు చెక్కిన శిల్పమే manmohan singh అని అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు దేశ ప్రధానిగా పివి పనిచేసినప్పుడు ఆర్బీఐ గవర్నర్గా ఉన్న manmohan singh ప్రతిభను గుర్తించి ఆర్థిక శాఖ మంత్రి బాధ్యతలు అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి manmohan singh కలిసి ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలే ప్రపంచంలో మన దేశం తలెత్తుకొని నిలబడేలా చేశాయని ఆర్థిక రంగ నిపుణులు చెబుతుంటారు. అలా మన పివికి గురువుకు తగ్గ శిష్యుడిగా manmohan singh పేరు తెచ్చుకున్నారు. మాటలు లేవు, మాట్లాడేది లేదు, చేయాల్సిన పనులు చేసుకుంటూ వెళ్లే మౌన మునులుగా వీరు దేశ సేవల్లో తరించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేంద్ర ఆర్థిక మంత్రిగా తొలి బడ్జెట్ ప్రసంగంలో ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పట్లో బాగా ప్రాచుర్యం పొందాయి. ఆర్థిక వ్యవస్థను సరళీకరించి భారతదేశం ప్రపంచంలోనే ఆర్థిక సూపర్ పవర్గా మారటానికి మార్గం సుగమం చేశారు. ఇలా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటిన manmohan singh అసలు పని మొదలుపెట్టారు. ఆర్బీఐ జూలై ఒకటిన రూపాయి విలువను ఏకంగా తొమ్మిది శాతం తగ్గించింది. మరో రెండు రోజుల్లోనే మరో పదకొండు శాతం తగ్గించింది. భారతదేశ ఎగుమతులను మరింత పోటీగా మార్చటం, దేశం ఆర్థిక లోటు తగ్గించటమే దీని లక్ష్యం. దీంతో మార్కెట్లు స్థిరీకరణ కావటం మొదలుపెట్టాయి. ఆ తర్వాత విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు గేట్లు తెరిచారు. సుంకాల తగ్గింపు, ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణలు వంటి చర్యలతో పెట్టుబడుల్ని ఆహ్వానించారు. దీంతో విదేశీ సంస్థలు పెట్టుబడుల రాక మొదలైంది. ప్రపంచీకరణలో భారత్ భాగస్వామిగా మారింది. భారత్లో విదేశీ వ్యాపారాలు విస్తరించటం మొదలైంది. దీనిపై ఎన్ని విమర్శలు వచ్చినా పివి మన్మోహన్ పట్టించుకోలేదు. ఇలా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేపట్టిన సంస్కరణల కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందటం మొదలుపెట్టింది. దాంతోపాటే పేదరికం స్థాయిలు తగ్గటం మొదలైంది. విదేశీ పెట్టుబడులకు భారత్ హబ్బుగా మారింది. I T, telecom, pharma పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. రెండు వేల నాటికి భారత్ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా నిలిచింది. పివి తర్వాత వాజ్పేయి హయాం, ఆ తర్వాత రెండు వేల నాలుగులో మన్మోహన్ హయాంలో ఈ సంస్కరణలు మరింత వేగంగా సాగాయి. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచ ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు ప్రపంచమే manmohan singh మాట వినే పరిస్థితికి చేరింది. అలాగే భారత్ రెండంకెల ఆర్థిక వృద్ధిని అందుకుంది. ఈ ఏడాది భారత్ ఇంగ్లాండ్ బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం తిరిగి తెచ్చుకుంది.
ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చింది. కానీ ఆ మాంద్యానికి భారత్ మాత్రం చలించలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత మన్మోహన్ సింగ్ తీసుకున్న ఆర్థిక సంస్కరణలే దానికి కారణం. ఒకవేళ ఆయన ఆ నిర్ణయాలు తీసుకొని ఉండకపోతే రెండు వేల ఎనిమిది నాటికి ప్రజలకు ఉపాధి అవకాశాలు లేక ద్రవ్యోల్బణం పెరిగి ఎన్నో ఆకలి చావులు చూసి ఉండేవాళ్లు. ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడతారు అనే సమయంలో కూడా దేశ జీడీపీ పది పాయింట్ ఎనిమిది శాతం నమోదు చేసిన ఘనత మన్మోహన్ సింగ్కే దక్కుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడులో తిరిగి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అయితే కాంగ్రెస్ పాలనలో మన్మోహన్ సింగ్ మే ఇరవై రెండు, రెండు వేల నాలుగున భారతదేశ పద్నాలుగో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండు దఫాలుగా పదేళ్లు ప్రధానమంత్రిగా మన్మోహన్ దేశానికి సేవలందించారు. రెండు వేల రెండులో ఆయనకు అత్యుత్తమ పార్లమెంటరీ అవార్డును కూడా మన్మోహన్ అందుకున్నారు. అయితే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ కూటమి కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు సోనియాగాంధీ అనూహ్యంగా ప్రధాని బాధ్యతలు మన్మోహన్ సింగ్కు అప్పగించారు. విదేశీయురాలనే పేరుతో శరద్ పవార్, ములాయం సింగ్ యాదవ్లు సోనియా నాయకత్వాన్ని వ్యతిరేకించటం, సోనియా ప్రధాని అయితే తాను గుండు కొట్టించుకుంటానని బీజేపీ నేత సుష్మా స్వరాజ్ హెచ్చరించటంతో ప్రధాని పదవిని స్వీకరించలేదు. పాలనాధ్యక్షుడైన మన్మోహన్ని ప్రధాని పీఠంపై కూర్చోబెట్టారు సోనియా. మన్మోహన్ పరిపాలన ఆర్థిక వ్యవహారాలపై దృష్టి కేంద్రీకరిస్తే తెరవెనుక కూటమి సర్కారు రాజకీయాలను సోనియా నిర్వహించారు. అందుకే ఆయనకు కీలుబొమ్మ అనే పేరు వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో యూపీఏ రెండోసారి గెలిచినప్పుడు కూడా ప్రధాని పదవి ఆశిస్తున్న ప్రణబ్ ముఖర్జీ, చిదంబరాన్ని పక్కన పెట్టిన సోనియా మరోసారి మన్మోహన్పై భరోసా ఉంచారు. ఆయన రెండోసారి ప్రధానిగా ఉన్న కాలంలో టూజీ స్పెక్ట్రం వేలం, బొగ్గు గనుల వేలం తదితర నిర్ణయాల్లో కుంభకోణాలు జరిగాయి. అయితే అదే సమయంలో కుంభకోణాలకు పాల్పడిన మంత్రులు, అధికారులు జైలు పాలైనా మన్మోహన్ సింగ్పై ఎలాంటి మచ్చ పడలేదు. అంతటి గొప్ప నాయకుడు మన్మోహన్. అయితే రాజకీయాల్లోకి ప్రవేశించాలనే నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఆయన తాను చేరిన కాంగ్రెస్ పార్టీకి విధేయంగా పనిచేశారు. తనకంటూ సొంత రాజకీయ బృందాన్ని ఏర్పాటు చేసుకోలేదు. ఏనాడూ ఆయన అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు రాలేదు. పార్టీ వ్యవహారాల్లో ఏనాడూ జోక్యం చేసుకోలేదు. సోనియా, ఆమె రాజకీయ బృందం ఓవైపు, మన్మోహన్ మరోవైపు ఎవరి రంగంలో వారు బలంగా పనిచేసేవారు. అదే సమయంలో కేబినెట్ సమావేశాల్లో మన్మోహన్దే తుది నిర్ణయంలా ఉండేది. ఆయన్ను సోనియా ఎన్నడూ అగౌరవపరిచిన దాఖలాలు లేవు. అయితే కోర్ గ్రూప్ సమావేశాలు సోనియా నివాసంలో జరిగేవని, కొన్నిసార్లు మన్మోహన్ అభిప్రాయాలకు భిన్నంగా నిర్ణయాలు, నియామకాలు జరిగేవని, ఆయన అసంతృప్తిగా ఉండేవారని ఆయన మీడియా సలహాదారుగా పనిచేసిన సంజయ్ బారు తన పుస్తకం యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్లో రాశారు. ఓ సమయంలో సోనియాగాంధీ మాట్లాడుతూ, నాకంటే manmohan singh మంచి ప్రధాని అవుతారని నాకు తెలుసు, అందుకే నేను ఆ పదవి తీసుకోలేదు అని సోనియా చెప్పారు కూడా.
ఇలా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారత ప్రధానిగా సేవలందించిన మన్మోహన్ సింగ్ దేశంలో ఎన్నో సంస్కరణలను తీసుకొచ్చారు. పైకి మృదు స్వభావిలా కనిపించినా దేశం కోసం తీసుకునే నిర్ణయాల్లో అత్యంత కఠినంగా వ్యవహరించారు మన్మోహన్ సింగ్. దేశంలో పేదవాళ్ల ఆకలి తీర్చేందుకు రెండు వేల ఐదులో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు మన్మోహన్ సింగ్. పాలనలో పారదర్శకతను తీసుకొచ్చేలా అధికారులు గుట్టుగా ఉంచే సమాచారాన్ని సామాన్యులు సైతం పొందేందుకు సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. రెండు వేల ఎనిమిదిలో చారిత్రాత్మకమైన భారతదేశం అమెరికా పౌర అణు ఒప్పందంపై సంతకం చేశారు మన్మోహన్ సింగ్. భారతదేశం ప్రపంచ అణు మార్కెట్లోకి ప్రవేశించటానికి, ఇంధన సంక్షోభాన్ని అధిగమించటానికి ఈ ఒప్పందం దోహదపడింది. యూపీఏ ప్రభుత్వానికి బయట నుంచి మద్దతిచ్చిన లెఫ్ట్ పార్టీలు ఈ ఒప్పందాన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి, మద్దతు ఉపసంహరించుకున్నాయి. అయినా మన్మోహన్ సింగ్ వెనక్కి తగ్గలేదు. అవసరమైతే ప్రధాని పదవికి రాజీనామా చేసేందుకు కూడా సిద్ధమయ్యారు. ఇలా మన్మోహన్ సింగ్ ప్రపంచంలోని టాప్ హండ్రెడ్ ప్రభావవంతమైన వ్యక్తులలో ఒకరిగా తన ముద్రను వేసుకున్నారు. ఇంత చేసిన ఆయనపై ఇప్పటికీ విమర్శలు చేసేవారు ఉన్నారు. మౌనమునిగా మారిపోయారని, సొంత నిర్ణయాలు తీసుకోలేదని కొందరు విమర్శిస్తూ ఉంటారు. కాకపోతే ఆయన మౌనమే ప్రత్యర్థులకు అంతుపట్టని సమాధానం. ఎందుకంటే ఆయన సమాధానం ఎప్పుడూ మాటల రూపంలో కాకుండా చేతల రూపంలోనే ఉంటుంది. ప్రభుత్వ సేవలు దేశంలోని ప్రతి పౌరుడికి దక్కితే సరిపోదా? ఇంకా ఆయన నోరు విప్పి సమాధానం చెప్పాలా? ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ నిర్ణయాలతో కంపెనీలు దేశానికి క్యూ కట్టాయి. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరిగాయంటే అది మన్మోహన్ సింగ్ ఘనతే. ఇలా ఎంత చేసినా మన్మోహన్ సింగ్ ఇప్పటికీ ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూనే ఉన్నారు. సోనియా గాంధీ తనను ప్రధానమంత్రిగా చేసుకుని కీలుబొమ్మగా ఆడిస్తుందని అన్నవారూ ఉన్నారు. ఇలా విమర్శించిన అందరికీ ఆయన జనవరి రెండు వేల పద్నాలుగులో రెండోసారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఇచ్చిన సమాధానం ఒకటే: చరిత్ర నా పట్ల మీడియా ప్రతిపక్షాల కంటే దయగా ఉంటుంది అని రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో డాక్టర్ మన్మోహన్ సింగ్ తన రాజకీయ జీవితాన్ని ముగించాలని నిర్ణయించుకున్నారు. అదే ఆయన రాజ్యసభలో చివరిసారిగా కనిపించటం. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో జరిగిన అధ్యక్ష ఎన్నికలలో ఓటు వేయటానికి వీల్చైర్లో కనిపించారు. అయితే మన్మోహన్ సింగ్కు ఓ కోరిక ఉండేదట. దేశ విభజన తర్వాత భారతదేశానికి వచ్చినప్పటికీ ఆయన పుట్టి పెరిగిన ప్రాంతపు జ్ఞాపకాలు ఆయన మనసును వీడలేదట. మన్మోహన్ సింగ్ విదేశాలలో పనిచేస్తున్నప్పుడు తన పాకిస్తానీ స్నేహితుడితో కలిసి రావల్పిండి వెళ్లారట. అప్పుడు అక్కడి నుంచి తను పుట్టిన సొంత ఊరికి వెళ్ళాలి అనుకున్నారట. దారి మధ్యలో చిన్నతనంలో ప్రతి బైసాబీ పండుగకు తను వెళ్లిన గురుద్వారాకు ఆయన వెళ్లారట. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా తన సొంత గ్రామానికి వెళ్ళలేకపోయారట. ఇలా తన చివరి కోరిక తీరకుండానే తొంభై రెండేళ్ల వయసు రీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు రాత్రి ఇంటి వద్ద తుది శ్వాస విడిచారు. మన్మోహన్ సింగ్ ఇక లేరన్న విషయం చాలా బాధాకరమే. ఎందుకంటే ఆయన భారతదేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చారు. ఎంతో ధైర్యం ప్రదర్శించి తన కఠిన నిర్ణయాలతో దేశం ముందుకు సాగేలా చేశారు.
ఇలా దేశాభివృద్ధిలో ఎన్నో ద్వారాలు తెరిచారు. అందుకే ఆర్థిక విధానం పట్ల ఆయనకున్న ప్రగాఢ విశ్వాసం, దేశ పురోగతి పట్ల అచంచల నిబద్ధత ఎప్పటికీ భారతదేశ ప్రజలకు గుర్తుండిపోతాయి. ఎవరు ఏమన్నా ఏమనుకున్నా భారతదేశం మహోన్నతమైన వ్యక్తిని కోల్పోయింది. ఇది సత్యం.